అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈరోజు మనకి రాబోతోంది ఆశ్వీజ మాసం. ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు వచ్చేటువంటి ఏవైతే నవరాత్రులు అంటారో దేవీ నవరాత్రులు అంటారు. అంటే ఏంటంటే మనకి ఈ అయ్యవారికి చేసేటువంటివి విష్ణుమూర్తికి కానీ శివయ్యకి కానీ మనం అర్చన ఏ విధంగా చేస్తూ ఉంటామో, అమ్మవారికి అంటే ఏంటంటే ఇది శాక్తేయము, వైష్ణవము, వైఖానసము, శైవము అని ఉంటాయి. ఈ శైవ ఆరాధనలో అంతా కూడా శివుడికి సంబంధించిన ఆరాధన ఎక్కువ చేస్తూ ఉంటారు. అలాగే మనకి వైష్ణవ ఆరాధనలో కానీ వైఖానసంలో కానీ పాంచరాత్ర ఆగమంలో కానీ ఈ ఆగమాల్లో ఏంటంటే విష్ణుమూర్తి ప్రధానంగా మనం అర్చన చేయటం అనేది జరుగుతుంది. కనుక ఈ శాక్తేయంలో వచ్చేసి ఏంటంటే శక్తి స్వరూపిణి అమ్మని ఎక్కువగా అమ్మ యొక్క శక్తిని కొలవటం జరుగుతుంది. మీకు ప్రధానంగా ఏంటంటే ఈ వైష్ణవంలో ఎక్కువ ఏంటంటే ఆధ్యాత్మికతగా ఉండి ధార్మికమైన విషయాలకి ఎక్కువ ఉంటుంది. శివయ్య కూడా శివైక్యానికి కానీ ఇటు బోళాశంకరుడికి కానీ ఉంటాను కానీ కొన్ని కోరికలు తీర్చడానికి ఉంటుంది. కానీ శాక్తేయంలో ఉన్నటువంటి ప్రధానమైన గొప్పతనం ఏంటంటే మీకు తండ్రికి తల్లికి డిఫరెన్స్ తెలుసు. తండ్రి ఎప్పుడూ కూడా మన రెక్టిఫై చేయటం కోసము, ఒక క్రమశిక్షణలో పెట్టడం కోసము అవసరం అయితే ఏంటంటే దాన్ని కంట్రోల్ చేసి, అంటే మన కోరికలని తగ్గించి మన క్రమబద్ధతలో పెట్టడానికి సహకరించేవాడు తండ్రి. కానీ తల్లి మనసు ఏమిటంటే మన మనసును అర్థం చేసుకుని మనకి అవసరమైనటువంటి కోరికలన్నీ తీర్చి మన ఇష్టాలు సమకూర్చి చక్కగా ఏది కావాలంటే అది వండి పెట్టి మన్ని మన వృద్ధిలోకి రావటం కోసం కోరుకునేది తల్లి. అందుకని ఏంటంటే అమ్మవారి యొక్క గొప్పతనం ఏంటంటే అమ్మవారికి అభీష్ట సిద్ధిస్తుంది. ఫస్ట్ మీకు మనం జీవించిన పుట్టినప్పటి నుంచి శివైక్యం పొందటం అనేది చివరి మెట్టు, మోక్షం అనేది చివరి మెట్టు. కానీ ఐహికంగా మనం బతకాలంటే, మనం జీవించాలంటే కొన్ని మనకేదో పిల్లలు పెళ్ళిళ్ళు కావాలనో, లేకపోతే అబ్బాయికి చక్కగా ఉద్యోగం రావాలనో, లేకపోతే ఏంటంటే వాళ్ళకి కూతురికి అల్లుడికి పిల్లలు పుట్టాలనో, లేకపోతే కొడుక్కి కోడలికి పిల్లలు పుట్టాలనో, మనకు కొన్ని ఐహికమైన ఇల్లు కట్టుకోవాలనో, లేకపోతే ఒక పొలం కొనుక్కోవాలనో, లేక వ్యాపారంలో వృద్ధి రావాలనో, ఆర్థికంగా వృద్ధిలోకి రావాలనో మనకి మినిమం నీడ్స్ అనేవి ఉంటాయి. అంటే ఏంటంటే వివేకానందుడు చెప్పినట్టుగా ఆకలితో మాడుతున్న వాడికి వేదాంతం చెబితే ఎక్కదు. అందుకనేంటి మనకి ఆధ్యాత్మికత ఎంత అవసరమో, ధార్మికత ఎంత అవసరమో, ఖచ్చితంగా దానికి కావాల్సినటువంటి ఐహికమైనటువంటి కోరికలు కూడా అంతే అవసరం. కాబట్టి ఐహికమైనటువంటి మన అభీష్టాలన్నీ నెరవేరుస్తూ చివరికి మోక్షాన్ని ఇచ్చేది అమ్మవారు. సో కనుక ఏంటంటే మనకి అడగంగానే అన్నం పెట్టేది అమ్మ కాబట్టి మనకి అమ్మని పూజించటం అనేది ప్రధానంగా సంవత్సరం మొత్తంలో 365 రోజుల్లో ప్రధానంగా అమ్మని పూజించేటువంటి ప్రశస్తమైనటువంటి పర్వదినాలు ఏవైతే ఉన్నాయంటే ఆశ్వీజ బహుళ పాడ్యమి నుంచి మనకి దశమి వరకు, విజయదశమి వరకు కూడా పర్వదినాలుగా ఉంటాయి. దీంట్లో మనకి ఈసారి ఈ సంవత్సరం 24వ సంవత్సరంలో వచ్చేటప్పుడు ఏంటంటే మనకి పాడ్యమి తిథి వచ్చేసేసి మనకి ప్రధానంగా 3వ తారీఖు స్టార్ట్ అవుతుంది. దశమి తిథి వచ్చేసేసరికి విజయదశమి వచ్చేసరికి 12వ తారీఖు ఎండ్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా మనకు చాలామందికి ఉండేటువంటిది ఏంటంటే ప్రతి గుళ్ళో కూడా ఫస్ట్ బాలా త్రిపుర సుందరి అని, తర్వాత లలిత అని, తర్వాత అన్నపూర్ణాదేవని, తర్వాత మహాలక్ష్మి అవతారమని, తర్వాత సరస్వతి అవతారమని, తర్వాత ఏంటంటే మహిషాసురమర్ధని అని, తర్వాత కొన్నిట్లో ఫైనల్గా దుర్గా అని, కొన్నిట్లో రాజరాజేశ్వరని మనకి అలంకారాలు చేస్తూ ఉంటారు. వీటిల్లోకి వచ్చేసి ఏంటంటే చాలామంది ఈ ఏ రంగు వస్త్రం ఆ రోజు కట్టుకోవాలని, ఏ రకమైన ప్రసాదాలు ఆ రోజు చేయాలనేటువంటిది చాలామందికి ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్తున్నారని ధర్మ సందేహం చాలా ఉంటుంది. వీళ్ళందరూ యూట్యూబ్లో చెప్పేవాళ్ళందరూ ఒక స్వామివారేమో ఆ రోజు బలానా ప్రసాదం చేయమన్నారు, ఒక స్వామి ఏమో బలానా రకం వస్త్రం కట్టుకోమన్నారు, ఈయనకి ఈయనకి డీవియేషన్ వస్తుంది అని చాలామందికి ఉండేటువంటి మేజర్ క్వశ్చన్ అదే. ఈ క్వశ్చన్ కరెక్ట్ సమాధానం ఏంటంటే ఒక్కొక్క గుళ్ళో అంటే ఇప్పుడు విజయవాడ కనకదుర్గ అమ్మవారికి ఉందనుకోండి, ఈ అమ్మవారికి అలంకారాలు చేసేటప్పుడు ఈ లలితాదేవి, బాల, అన్నపూర్ణ, రాజరాజేశ్వరి ఇవి చేసేటప్పుడు అంటే ఒక్కో రోజు ఒక్కోటి ఒక సిస్టమ్ పెట్టుకుంటారు వాళ్ళు. అలాగే ఇప్పుడు నెల్లూరు రాజరాజేశ్వరి గుడి ఉంది, అక్కడ వేరేది పెట్టుకుంటారు. కంచిపీఠం ఉంది, అక్కడ వేరేది ఉంటుంది. ఈ అలంకారాలు మారినప్పుడు ఏంటంటే ఆ అమ్మవారికి సంబంధించిన నివేదన మారుతుంది. మీరు అది గమనించుకుంటే ఏంటంటే కరెక్ట్గా సింక్రనైజ్ కరెక్ట్గా అవుతుంది. అది కాకుండా ఏంటంటే కొంతమందికి ఏంటంటే ఒకరోజు అన్నపూర్ణ అవతారం చేస్తే కొంతమంది మహాలక్ష్మి అవతారం చేస్తారు ఆ రోజు, కొంతమంది లలిత చేస్తే ఏంటంటే ఆ రోజు బాల కొంతమంది చేస్తారు. ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ బాలకి పెట్టే నివేదన వేరే ఉంటుంది, లలితకి పెట్టే నివేదన వేరే ఉండటం వల్ల ఏమవుతుందంటే మీరు ఆ 3వ తారీఖు ఈ నివేదన అన్నాడు, 5వ తారీఖు ఈ నివేదన అన్నాడు, కన్ఫ్యూజన్ కావడానికి కారణం ఉంటుంది. కనుక ఏంటంటే మీరు ఏది ఫాలో అయినా మీకు కులదేవత, గ్రామదేవత, మీకు ఇలవేలుపుగా ఉన్నటువంటి అమ్మవారు ఏ గుడిలో అయితే మీరు రెగ్యులర్గా వెళ్తూ ఉంటారో, ఏ అమ్మనైతే మీరు రెగ్యులర్గా పూజిస్తూ ఉంటారో ఆ అమ్మవారి గుళ్ళో ప్రశస్తంగా నవరాత్రుల్లో ఏ రోజు ఏ అవతారం పెడుతున్నారో కనుక్కుని మీకు వెళ్ళేటువంటి టెంపుల్లో, మీరు వెళ్ళేటువంటి ఇలవేలుపులో మీకు కులదేవత ఎవరున్నారో ఆ దేవతకి సంబంధించిన ఆ గుడిలో ఉన్నటువంటి అవతారాల ప్రకారమే మీ ఇంట్లో చేసుకుంటే శుభం. కనుక ఏంటంటే మీకు ఒక్కో రోజు ఒక్కోళ్ళు ఒక్కో రకంగా చెబుతున్నారనే డౌట్కి క్లారిఫికేషన్ ఇవ్వటం ప్రధానంగా మా ధర్మం. కాబట్టి ఇక్కడ ఎవరికి ఎవరు చెప్పింది తప్పు కాదు, ఎవరు చెప్పింది రైట్ అని కాదు. అక్కడ ఆ అవతారాన్ని వచ్చినప్పుడు ఏంటంటే దానికి తగ్గట్టు చేసుకోవాలి. రెండవది ఏంటంటే మనకి చాలామందికి ఈ గ్రహ దోషాల వల్ల కానీ, లేదా ఏంటంటే వాళ్ళ దశాంతస్తులను బట్టి కానీ వాళ్ళకు ఉండేటువంటి రెమెడీస్ వేరుగా ఉంటాయి. కామన్గా అందరికీ ఉండేది ఏంటంటే ఇప్పుడు ఆదివారము, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం అని 7 వారాలు ఉన్నాయి. ఈ 7 వారాలకి ఏంటంటే ఒక్కో వారానికి ఒక గ్రహ అధిపతి ఉంటారు. అంటే అమ్మవారి పూజతో పాటు మన గ్రహదోష నివారణ కూడా కావాలి అనుకున్నారనుకోండి, ఆదివారం పూట ఆయనకు సూర్యుడికి అధిపతి. అంటే ఆదివారం పూట ఆయనకి సంబంధించిన ధాన్యంతో మనం ప్రసాదం చేయటం కానీ, లేకపోతే ఆయనకి సంబంధించినటువంటి వస్త్రంతో, అంటే ఆదివారం అనుకున్న ఆరెంజ్ కలరు సూర్యనారాయణ స్వామికి ప్రశస్తమైంది కనుక అమ్మవారి పూర్వకంగా చేస్తే అమ్మవారికి అనుగుణమైనటువంటి వస్త్రాన్ని, ఇష్టమైన వస్త్రాన్ని అమ్మవారికి కడతారు. మనం వస్త్రం వేసుకోవాలనుకోండి, అంటే భక్తులైనటువంటి మన గుడికి వెళ్ళేటువంటి మనం వస్త్రం ధరించాలంటే ఏం చేయించాలంటే మన గ్రహదోష నివారణకి ఏంటంటే మనకి ఏ గ్రహానికైతే ఆ రోజు అనుకూలమో, అంటే ఆదివారం రోజు వచ్చినప్పుడు అంటే ఆరెంజ్ కలర్ బట్టలు మనం వేసుకోవాలి. అర్థమైందండి? ఆ రకమైన ధాన్యాన్ని మనం అక్కడ నివేదనగా ఇస్తే అప్పుడు ఆ గృహదోష నివారణ మనకి అవుతుంది. ఆ సమితులు దానం చేస్తే, ఆ సమితులు హోమంలో వేస్తే అని చెప్తారు. కాబట్టి మనం అక్కడ రెగ్యులర్గా హోమం చేసేటువంటి టెంపుల్స్ ఉన్నాయనుకోండి, ఏ వారం అయితే మీరు వెళ్తున్నారో ఆ వారానికి సంబంధించిన సమితి తీసుకెళ్తారు. ఇంకోటి ఏంటి, మీకు ఏ గ్రహానికైతే దోషం ఉందనుకుంటారో ఆ సమితిని అక్కడ ఆహుతిగా ఇస్తే ఏంటంటే ఆ సమితి వాళ్ళు హోమం చేసేటప్పుడు అక్కడ ఆటోమేటిక్గా ఆ ద్రవ్యంలో హోమంలో వేసినప్పుడు ఆ దోషం మీకు నివారణ అవుతుంది. అందుకని ఏంటంటే మీరు ప్రధానంగా చూసుకోవాల్సింది ఆదివారం వెళ్ళేటప్పుడు ఏంటంటే చక్కగా ఆరెంజ్ కలర్ బట్టలు వేసుకోవాలి, సూర్యుడికి సంబంధించిన బొబ్బర్లు కానీ అవి తీసుకుని వెళ్ళి మనం అక్కడ ప్రసాదంగా ఇస్తే మంచిది. సోమవారం ఉందనుకోండి, ఆ రోజు నవరాత్రుల్లో సోమవారం వచ్చింది. సోమవారం చంద్రుడికి సంకేతం కాబట్టి చంద్ర సంబంధమైనటువంటి తెల్లని వస్త్రాలు కట్టుకోవటము, చంద్ర సంబంధమైనటువంటి సమిధలు తీసుకెళ్ళి అక్కడ హోమానికి, అక్కడ హోమం చేసే గుళ్ళు ఉంటే అక్కడ హోమానికి ఆ ద్రవ్యం ఇవ్వటము అనేది, చంద్ర సంబంధమైనటువంటి బియ్యంతో చేసినటువంటి పాయసం కానీ పరమాన్నం కానీ అట్లాంటివి మనం అక్కడ నివేదనగా సమర్పిస్తే ఆ గ్రహదోష నివారణ అవుతుంది. అలాగే బుధగ్రహం ఉంది, బుధవారం వచ్చినప్పుడు బుధగ్రహం ఉంటుంది. బుధగ్రహానికి బుధుడికి సంకేతం ఏంటి?
పెసలు, పచ్చి పెసలు సంకేతం కాబట్టి ఆ రోజు ఏంటంటే పచ్చి పెసలతో చేసిన ముద్గాన్నం కానీ పెసలు చక్కగా తాలింపు కానీ పెట్టి ఇచ్చే ఏంటంటే మనకు బాగుంటుంది. ఆ రోజు మనం మన బుధ సంబంధమైన అనుకూలమైనటువంటి ఆకుపచ్చని వస్త్రాలు ధరిస్తే మనకి సుఖం. గురువారం వెళ్తున్నాము, పసుపు పక్షం అంటే వస్త్రాలు కట్టుకోవాలి మనకి. ఆ రోజు గురువుకు సంకేతమైనటువంటి శనగలు ఏవైతే ఉంటాయో శనగలు, సాతాలింపు శనగలు కనుక గుళ్ళో నివేదనగా ఇస్తే మనకి మంచి జరుగుతుంది, గ్రహదోష నివారణ అవుతుంది. శుక్రవారము అలాగే ఏంటంటే చక్కగా తెల్లటి వస్త్రం కానీ అవి కట్టుకుంటారు. శనివారము ఏంటంటే మనకి నల్లని వస్త్రం కానీ, నలుపు అంటే ఏంటంటే కొంచెం బ్రౌన్, డార్క్ బ్రౌన్ కానీ ఈ కలర్ వస్త్రాలు కానీ కట్టుకోవచ్చు. ఆ తర్వాత రాహుకి, తర్వాత కేతువుకి అంటే బూడిద వర్ణం కానీ మిక్స్డ్ కలర్లో ఉన్నటువంటి వస్త్రాలు కానీ కట్టుకోవటము, వాటికి సంబంధించినటువంటి ఉలవలు అలసందలు అవి ప్రసాదంగా ఇస్తే మనకి నివారణ అవుతాయి. కనుక ఏంటంటే చాలామందికి ఉన్న ధర్మ సందేహము, ఒక్కొక్క టెంపుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతకి అలంకారం ఉంటుంది. విజయవాడకి, నెల్లూరుకి, కంచి పీఠానికి ప్రతి దేవాలయానికి కూడా అలంకారాలు మారుతాయి. కాబట్టి అమ్మవారికి పెట్టే చీరలు మారుతుంది, రంగు మారుతుంది, వాళ్ళకి పెట్టే ప్రసాదం మారుతుంది. మనము మన గ్రహ నివారణగా వెళ్ళేటప్పుడు అమ్మవారు పెట్టిన కలర్ కట్టుకోవడం కాకుండా ఆ గ్రహానికి ఆ రోజుకి ఆ వారానికి సంబంధించింది మనం కట్టుకుని వెళ్ళి మనం ఆ రకమైన ప్రసాదం ఆ రకమైన సమితుల హోమానికి ఇచ్చినప్పుడు మనకి గ్రహ నివారణ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకుని చక్కగా అమ్మవారి కటాక్షానికి పాత్రులైతే అక్కడ భక్తి ప్రధానము, భక్తి మోక్షానికి ఐహికమైన కోరికలు తీరడానికి ఎంత ప్రధానమో మనకి గ్రహదోషాల నివారణ అవ్వటం కూడా అంతే ప్రధానం. కాబట్టి మనం ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే ఈ లోపల ఉన్నటువంటి క్లమ్జీ మైండ్ని పోయి పర్ఫెక్ట్గా అందరూ ప్రశాంతమైన మనసుతో అమ్మవారు చక్కగా ఎలుగెత్తి పిలిస్తే అమ్మవారు పరిగెత్తుకొచ్చి చక్కగా ఒళ్ళో పెట్టుకుని నాన్న అమ్మలాగా అన్నం పెడుతుంది. ఆ అన్నం పెట్టడం అనేది, అనుగ్రహించడం అనేది మనకి సర్వాభీష్టాలు నివారణకి కారణమవుతాయి. కాబట్టి మీరందరూ ఎక్కడా కూడా కన్ఫ్యూషన్ కాకుండా ఇది గమనించుకుని ముందుకు వెళ్తే బాగుంటుందని మీ అందరికీ అమ్మ కటాక్షం సంపూర్ణంగా కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలదోగాల మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు
వాసన వారిగా చెప్తామని అనుకోండి.
అనుకున్నాను.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. అక్టోబర్ మాసం క్రోధీనామ సంవత్సరంలో అక్టోబర్ మాసము ఆశ్వజ మాసం, అందులోనూ తెలుగు మాసము. గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా Kanya Rasi యొక్క స్థితిగతి మనం చూసినట్టయితే Kanya Rasi కి ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, hasta 4 పాదాలు, chitra 2 పాదాలు కన్యారాశిలో చెందినటువంటిది. కన్యారాశి యొక్క గ్రహస్థితి చూస్తే జన్మస్థంలో రవి, బుధ, కేతువు సంచారము, ద్వితీయమందు తృతీయమందు శుక్రుడు సంచారం గతుడు, వక్రగతి శని పంచమస్థాన సంచారము, రాహు సప్తమస్థాన సంచారము, గురు వక్రగతి అయినటువంటి స్థితితో అష్టమ స్థాన వీక్షణ, కుజుడు ఏకాదశంలో సంచారం. ఈ రకమైనటువంటి సంచారాన్ని చూసినట్టయితే ముఖ్యంగా కన్యారాశి వారికి మనోధైర్యము, ధనస్థానము, బుద్ధి బలము, కుశలత చాలా అద్భుతంగా రాణిస్తారు. కొంత ధనష్టం అనేది జరిగే అవకాశం ఉంటుంది. కానీ విజ్ఞులు ప్రాజ్ఞులు కాస్త వాళ్ళతో మంచిగా ఉండడం మంచిది. ఏదైనా అడ్జస్టబుల్ ధోరణి అనేది ఉండడం అనేది చాలా వరకు వీళ్ళకి చాలా మంచిది. రాబోయేటువంటి మాసంలో కొంత తేజోహీనతగా కలుగుతుంది. ఎందుకయ్యా అంటే రవిలి నీచ స్థితిలో ఉండటం వల్ల ఇప్పటి వరకు మీరు చేసేటువంటి ప్రతి పని కూడా ఆ వృత్తి యందు కొంత నష్టం అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. అట్లాగే చేసే ప్రతి పనిలో కొంత నష్టపోయే అవకాశం ఉంటుంది. ఏమి చేయాలా కొంత పాలు పోలేక ఒక అయోమయ గోచరంగా కొద్దిగా ఉంటారు. బుధుడు మాత్రం రెండో స్థాన సంచారం వల్ల బుద్ధి కుశలతో ఆలోచిస్తే ఏ పనైనా సాధ్యపడుతుంది. పట్టు విడుపులు అనేటువంటిది ఉండడం అనేది చాలా జాగ్రత్త. పట్టు విడుపులు అనేవి ఉంటేనే జీవితంలో మనం సాగుతాము అనేటువంటిది నేర్చుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే కేతు జన్మంలో ఉండటం వల్ల కొంతవరకు పూర్తిగా పనులు ఏది మొదలుపెట్టినా సగంగా అయిపోవటం, పూర్తిగా నిర్వర్తించకపోవటం, అసంతృప్తి ధోరణిగా ఉండటము, ఇంకా ఏదో మనం లోపం చేస్తున్నామా లేదా ఇంకా చేయాల్సిందేమైనా ఉందా అనే స్థితికి మీ మనస్సు చేరుకునే అవకాశం ఉంది. అట్లాగే శుక్రుడు తృతీయ సంచారం వల్ల తోబుట్టువుల ఇబ్బందులు కలుగుతాయి. సొంత వాళ్లే మిమ్మల్ని సహకరించకపోవడం జరుగుతుంది. గీలి చేస్తుండటము, చేసిన జాలే ఇప్పటిదాకా అనేటువంటి పరిస్థితిలో ఉండటము. అట్లానే వక్రగతి అయినటువంటి శని పంచమస్థాన సంచారం వల్ల ఉపాసన బలాన్ని పెంచుకోవటం అనేది మంచిది. తద్వారా రీజనింగ్ పవరింగ్ పెరిగి ఆలోచన ధోరణి పెరిగి సగటుగా ఏమి ఆలోచిస్తే ఏమి పనులు జరుగుతాయి, ఓపిక సహనం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత తపస్సు చేసుకోవటం అంటే జపం చేయటం అనేది మంచిది. సంతానంలో కొంత అనారోగ్యం ఉంటుంది.
సంతానం కొంత చికాకులు పెట్టే అవకాశం ఉంటుంది. వాళ్ళ వల్ల కూడా మీరు ఇంకా కొంత విపరీతమైన ధోరణి అయ్యే అవకాశం ఉంది. రాహు సప్తమస్థాన సంచారం వల్ల మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, అనుకోకుండా సీజనల్ వ్యాధులుగా కొన్ని ప్రబలే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చర్మ సంబంధానికి కానీ, దురద కానీ, లేక పాదాలకు సంబంధించి కానీ ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఇవి కాకుండా ఈ రాహు వల్ల వృధా సంచారము, తిరగటం తప్ప పని కాకపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. వక్రగతైనటువంటి గురువు అష్టమ స్థాన సంచారం వల్ల ఎన్ని కష్టాలు వచ్చినా విజయం సాధిస్తాము అనే ఒక కొంత మనస్సులో ఉండటం వల్ల, కొంత ఆత్మవిశ్వాసం ఉండటం వల్ల జయం చేకూరుతుంది. చంద్రుడు కూడా ప్రబలంగా మీకు అష్టమ స్థానంలో ఉన్నా కానీ చిత్త చాంచల్యం అనేది ఉంటుంది కాబట్టి ఆ చాంచల్యం కూడా శుభానికి సంకేతంగా గోచరించే అవకాశం ఉంది. కుజుడు 11లో ఉండటం వల్ల సొంత వాళ్ళకి మీరు న్యాయం చేయకపోవటము, పరాయి వాళ్ళు కూడా సొంత వాళ్ళు పరాయి వాళ్ళుగా మిమ్మల్ని వ్యాజ్యాలు వేయటం, మీ మీద మిమ్మల్ని ఒక రకంగా దూషణ చేయటము, అలాగే భుజాలకి సంబంధించిన ఇబ్బందులు పడటము, మీరు పెద్దన్న పాత్రగా ఎక్కడైనా ఇంట్లో పోషణ చేసినా బయట కానీ కొంత కళంకం తెచ్చే అవకాశం ఉంటుంది వేరే వారు మీ మీద నెపంలు వేయటం వల్ల. కాబట్టి కన్యారాశి వారికి ఈ యొక్క అక్టోబర్ మాసంలో 60% మంచి ఫలితాలు, 40% ప్రతికూలమైన వాతావరణంతో ఉంటుంది. కాబట్టి కుంగిపోకుండా ముందరకు వెళుతూ సలహాలు కానీ ఎవరిచ్చినటువంటి సలహాలు సూచనలు తీసుకొని వెళ్ళటం మంచిది. వారొద్దు వీరొద్దు అనే భావన లేకుండా ప్రతి ఒక్కరి సలహా సూచనలతో ముందరకెళ్ళటం అనేది మంచిదైనటువంటి సూచన. మొత్తం మీద స్త్రీ పురుషాదులైనటువంటి కన్యారాశి వారికి ఇంట్లో వాళ్ళతోనూ కళ్ళెము, బయట వాళ్ళతో కొంత కళ్ళెం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి సజావుగా మీ పని మీరు సాగిపోవడం, ఓర్పు సహన గుణాలతో ఉండటము, అందరితో కలిసికట్టుగా పనిచేయటం, వాడు తిట్టినా ముట్టినా కొట్టినా ఏం చేసినా మిమ్మల్ని గేలి చేసినా ఏడిపించినా కూడా, ఎందుకంటే గ్రహస్థితి అటువంటిది కాబట్టి కొంత సంయమనం పాటించడం అవసరం కన్యారాశి వారికి.
ముఖ్యంగా గురువు అనుగ్రహం పూర్తిగా ఉంది మీకు. వాటి వల్ల కొంత ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది దీర్ఘకాలిక గ్రహం అయినటువంటి వాటితోని. అట్లనే బుధుడు కూడా మీకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలు వస్తాయి. మిగతా గ్రహాలు ఏవైతే ఉన్నాయో జన్మస్థ రాహు, సప్తమ రాహు, జన్మ కేతువు, ఈ రెండు సంచారాలు పెద్దగా బాలేదు కాబట్టి దుర్గా గణపతిని, గణపతి దుర్గాదేవిని ఆరాధన చేయటం, రాబోయే నవరాత్రుల్లో దుర్గాదేవికి పెరుగన్నం నైవేద్యం పెట్టడం వల్ల మంచి ఫలితాలు గోచరిస్తాయి. కుంకుమార్చన లాంటివి చేసుకోవటం వల్ల, అట్లే గణపతికి కూడా ప్రతినిత్యం ఆరాధన చేయటం ఈ యొక్క కన్యారాశి వారికి ఈ అక్టోబర్ మాసంలో చెప్పుకోదగిన సూచన. కాబట్టి ఈ విధంగా మీరు రాణించే అవకాశం ఉంటుంది. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.